అందరికీ నమస్కారం. ఈరోజు కథను రచించిన వారు సలీం గారు. ఇక కథలోకి వెళ్తే, శర్మ డిగ్రీ కాలేజీ. మొదటి రోజు కాబట్టి మూడో బెల్ కొట్టే లోపల క్లాస్ రూంలోకి వెళ్ళాలనే తొందరలో వేగంగా నడుస్తూ అంతే వేగంగా నా పక్క నుంచి వస్తున్న ఆ అమ్మాయి భుజానికి నా భుజం తగిలి ఆగిపోయాను. ఆ అమ్మాయి విసురుగా తల తిప్పి చూపులతో అగ్నిబాణాలు సంధించింది. కళ్ళు కనిపించడం లేదా? ఓ, పెద్దగానే ఉన్నాయిగా, అరచేయంత వెడల్పు. ఏం ప్రయోజనం? సైట్ ఉన్నట్టుంది, డాక్టర్కి చూపించుకో, మరోసారి ఇలా జరిగితే కళ్ళు పీకేస్తాను అని అంది. ఆమె మాటల హోరికి బెదిరిపోయి సారీ అన్నాను. కానీ చూపంతా ఆమె తల తిప్పినప్పుడు సన్నటి ఆమె నడుంని వడ్డానంలా చుట్టిన పొడవాటి జడవైపే ఉంది. ఎంత పెద్ద జడ, ఎంత మందంగా ఉందో! మరికొద్దిగా పొడవుంటే మోకాళ్లను తాకేంత. అప్రయత్నంగానే ఎంత పెద్ద జడో అని అన్నాను. ముందుకెళ్ళబోతున్న ఆమె ఆగి నా వైపు తిరిగింది. అది జడ కాదు, త్రాచుపాము, పిచ్చివేషాలు వేస్తే కాటేస్తుంది, జాగ్రత్త అని అంది. నాకు నిజంగానే భయమేసింది. ఈ పిల్లకు దూరంగా ఉండడమే అన్ని రకాల శ్రేయస్కరం అనిపించింది. అమ్మో, పిల్ల కాదు, ఆటం బాంబు. చూడటానికి పిచ్చుకలా ఉంది. ఐదడుగుల రెండంగుళాలకు మించని ఎత్తు, సన్నటి తీగలాంటి శరీరం, తెల్లటి దేహఛాయ. క్లాస్లో మొత్తం ఎనమండుగురు ఆడపిల్లలు మొదటి రెండు బెంచీల్లోనే సర్దుకున్నారు. వాళ్ళ వెనక బెంచీలో నేను. పాఠాలు విసుగు పుట్టినప్పుడల్లా ఓ వ్యాపకాన్ని పెంచుకున్నాను. నా ముందు బెంచీలో ఉన్న ఆ అమ్మాయి పొడవాటి జడను చూడటం. ఓ రోజు క్లాస్ అయిపోయాక నన్ను నిలేసింది. ఏమిటి విషయం, నా వైపే చూస్తున్నావట? లేదని బకాయించకు, నాకు తెలుసు. నీ వైపు కాదు, నీ జడవైపు అని నేనన్నాను. పిచ్చా నీకు, జడవైపు చూడటమేమిటి అని అంది. పొడవాటి జడంటే నాకు బోల్డంత ఇష్టం అని అన్నా. నా పేరు తెలుసుగా అని అంది. తెలుసు, రాణి అని నేనన్నాను. ఉత్త రాణి కాదు, నాగరాణి, నాగులకు రాణి, కాటేస్తే చచ్చి ఊరుకుంటావు, వళ్ళు దగ్గర పెట్టుకో అని అంది. నా ఇష్టాయిష్టాల మీద నీ అజమాయిషి ఏమిటి? నాకు పొడవాటి జడలంటే ఇష్టం, అందులో నా తప్పేమిటి? ఉక్రోషంగా అన్నాను. నీ ఇష్టం నీ దగ్గరే ఉంచుకో, నా జడ వైపు చూడకు అని అంది. నీ జడ పెద్దది కాబట్టి చూస్తున్నాను, చిన్నదిగా కత్తిరించుకో, చూడను అని అన్నా. నా జడ నా ఇష్టం, నువ్వెవరు చెప్పటానికి అని అంది. నా చూపు నా ఇష్టం, నువ్వెవరు నియంత్రించడానికి అని నేనన్నాను. రాణికి ఏం మాట్లాడాలో కొద్దిసేపు స్ఫురించినట్లు లేదు. కొన్ని క్షణాల విరామం తర్వాత గొనుగుతున్నట్లు అంది. జడలు ఆడపిల్లల స్వవిషయం, నువ్వేమిటి విడ్డూరంగా అని అంది.
మీరు జడ పదార్థాలనే విషయం నిజమే, కానీ జడల అందాన్ని చూసి ఆస్వాదించడం మగపిల్లల జన్మ హక్కు అని నేనన్నాను. ముళ్ళపూడి వెంకటరమణ గారి పుస్తకాలు చదివావా అని అడిగింది. అవును, నీకెలా తెలిసింది అని అన్నాను. దద్దోజనం అని అంది. అంటే ఏమిటి అని నేనన్నాను. ఏం లేదులే అని తను అంది. నేను కవిత్వం కూడా రాస్తుంటాను అని నేనన్నాను. ఓ అలా చెప్పు, నీ పైత్యానికి కారణం అదన్నమాట. అసలు ఈ జడల జబ్బు నీకెప్పుడంటుకుంది అని తను అడిగింది. మా అమ్మకు జడేస్తున్నప్పుడు. మా అమ్మ జడ మూరెడు కూడా ఉండదు తెలుసా అని నేనన్నాను. నువ్వు జడేస్తావా? వరద వెల్లువెత్తుతున్నట్లు నవ్వింది. నువ్వు నవ్వుతుంటే చాలా బావుంది అన్నాను ధైర్యం చేసి. బావుంది నా నవ్వా అని అడిగింది. అది కాదు, నువ్వు నవ్వుతుంటే నా భయం కొద్దిగా తగ్గింది అని నేనన్నాను. మగపిల్లాడివి భయమేంటి, అయినా నువ్వు జడవెయ్యడమేంటి అని తను అడిగింది. మా అమ్మకు నలుగురు మగపిల్లల తర్వాత నేను పుట్టాను. ఐదో సంతానమైన ఆడపిల్ల కావాలని అనుకుందట. తన కోరిక తీరలేదని చిన్నప్పటు చిన్నప్పుడు నాకు గౌన్లు తొడిగి అమ్మ మురిసిపోయేదట. అమ్మకు ఇంకెవరున్నారు, నేనే తలదువ్వి జడవేస్తాను అని నేనన్నాను. రాణి మరలా నవ్వింది తెరలు తెరలుగా. మీ ఇంటికి తప్పకుండా రావాలి, నువ్వు జడవేస్తున్నప్పుడు చూడాలి. ఇంతకీ మీ ఇల్లెక్కడా? నవ్వుని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అడిగింది. ఇస్లాంపేటలో అని చెప్పాను. మీరు ముస్లింలా అని అడిగింది. అవును, నా పేరు సైఫ్, సైఫుల్లా అని కొన్ని క్షణ కొన్ని క్షణాల విరామం తర్వాత ఆమె వైపు అనుమానంగా చూశాను. ఎందుకలా అడిగావు? ముస్లిం అని ముందే తెలిస్తే మాట్లాడేదానివి కాదా? మేము స్నేహం చేయడానికి పనికిరామా అని నేనన్నాను. నాగరాణి మొహంలో అనంతమైన ప్రశాంతత. కొన్ని నిమిషాల ముందు కళ్ళల్లోంచి నిప్పులు చెరిగిన అమ్మాయి ఈ అమ్మాయేనా అని ఆశ్చర్యపోయేంత ప్రసన్నత. నిప్పులు చెరగడం అంటే రాణి ఒప్పుకోదేమో, బుసలు కొట్టడం అనాలేమో. ఆమె సన్నటి పెదవుల మీద చల్లటి నవ్వు విచ్చుకుంది. నీ చేత ఇలా మాట్లాడించింది ఏమిటో తెలుసా? మైనారిటీలుగా ఉన్న ముస్లింలలో దాగున్న అభద్రతాభావం. హిందువులు ఎంతటి స్నేహశీలురో, ఎంతటి సహనశీలురో చరిత్రని పరిశీలిస్తే అర్థమవుతుంది. హిందువుల మంచితనం, మృదు స్వభావం వల్లనే ముస్లిం రాజులు కొన్ని వందల సంవత్సరాలు ఈ గడ్డ మీద అధికారం చెలాయించగలిగారు. బ్రిటిష్ ప్రభుత్వం అన్నేళ్లు మన మీద పెత్తనం చేయగలిగింది. హిందువుల కలుపుగోలుతనం వల్లనే మన దేశంలో ముస్లింలు హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు, కాదంటావా అని అంది.
ఆమె అనర్గళంగా మాట్లాడుతుంటే ఎంత ముచ్చటేసిందో. లాయర్ కాగల లక్షణాలు పుష్కలంగా ఉన్నాయనిపించింది. తన వాదనని ఎంత బలంగా వినిపించిందో, ఎంత చక్కగా చెప్పావో ఒప్పుకుంటున్నా అని అన్నాను మెచ్చుకోలుగా. రాణి సిగ్గుపడుతున్నట్లు నవ్వింది క్షణమే. ఆమె కళ్ళు వింత కాంతితో మెరుస్తున్నాయి. ఊరికే మాటల వరకే పరిమితం అనుకోవద్దు. నేను సరైందని నమ్మిన దాన్నే చెప్తాను. చెప్పింది ఆచరణలో పెడతాను. మనసా వాచా కర్మన అంటారే అలాగనమాట. నువ్వన్నావే ముస్లిం అని తెలిస్తే మాట్లాడేదానివి కాదా అని. నాకు కులమతాల పట్టింపు లేదు. నాకే కాదు, మా ఇంట్లో ఎవ్వరికీ లేదు. మా ఇంటికోసారి రా, నీకే తెలుస్తుంది అని తను అంది. మీ ఇల్లెక్కడా అని నేనన్నాను. అగ్రహారంలో అని చెప్పింది. అంటే మీరు బ్రాహ్మణులా అని అడిగాను. వైదికులం, మాది నిప్పులు కడిగే వంశం. మా ఇంట్లో సనాతన ఆచారాలుంటాయి. వాటితో పాటు అధునాతన అభిప్రాయాలు ఉంటాయి. నేను ముస్లిం అని తెలిసినా మీ అమ్మానాన్నలు నన్ను రాణిస్తారా అని అడిగాను. వచ్చి చూడు, మనం ముస్లింలమా హిందువులమా అనేది ముఖ్యం కాదిక్కడ. మన సంస్కారం ముఖ్యం, మన మంచితనం ముఖ్యం. వీటి మీద పేటెంట్ రైట్ ఏ ఒక్క మతానికో కులానికో లేదు. వచ్చే ఆదివారం మా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. ముస్లింలు స్నేహానికి అర్హులు కారా అని నువ్వు అడిగావుగా. స్నేహానికి కావలసింది మంచి మనసు, కల్మషం లేని హృదయం. నీకా క్వాలిఫికేషన్స్ ఉన్నాయని నమ్మితే మన స్నేహానికి నాందిగా ఆదివారం సాయంత్రం మా ఇంటికి రా అని తను అంది. ఇన్నాళ్ళు ఆమె జడ అందాన్ని ఆస్వాదించిన నాకు ఇప్పుడు ఆమె భావాల్లోని అద్భుతమైన సౌందర్యం అయస్కాంతంలా ఆకర్షించసాగింది. ఆదివారం ఉదయం నుంచే టెన్షన్. వెళ్ళాలా వద్దా? వెళ్ళకపోతే స్నేహానికి అవసరమైన క్వాలిఫికేషన్స్ నాలో లేవని ఒప్పుకున్నట్లవదా? వెళ్తే ఇబ్బంది పడతానేమో. వాళ్ళ బ్రాహ్మణులు, నేనా ముస్లింని, దానికి తోడు పరమ మొహమాటస్తుణ్ణి. సాయంత్రం కావస్తున్నా వెళ్ళాలా వద్దా అనే మీమాంస తీరలేదు. రాణి విసిరిన ఛాలెంజ్ పదే పదే గుర్తొస్తోంది. ముస్లింలైతే స్నేహానికి పనికిరారా అన్నానని రాణి మహా గడుసుగా, అసలు నీలో స్నేహానికి అవసరమైన మనసుందో లేదో నువ్వే తేల్చుకో అని ప్రతి సవాల్ విసిరింది. వెళ్ళక తప్పదనిపించింది. గుండెల్లో బితుకు బితుకుమంటున్నా బయలుదేరాను. అగ్రహారంలో వాళ్ళ ఇల్లు కనుక్కోవడం కష్టమేమీ కాలేదు. పెద్ద లోగిలి, ఇంటి చుట్టూ తోట, గిలక బావి. విశాలమైన ఇంటిని వాటాలుగా చేసి అద్దెకిచ్చారు.
మేడ మీదున్న ఒక గదిలో కాపురం. కింది గదిని పిల్లలు చదువుకోవడానికి కేటాయించారు. కింది గదిలో ఏదో పుస్తకం చదువుతున్న రాణి నన్ను చూడగానే లోపలికి రా, ఆలస్యమైతే రావేమోననుకున్నాను అని అంది. ఆ గొంతులో ఎంతటి మృదుత్వం! నాగరాణి అని కాకుండా గులాబీ రాణి అనో మల్లెల రాణి అనో పెట్టాల్సింది పేరు. అంత మెత్తగా ఉన్నాయి ఆమె మాటలు. ఇబ్బందిగా నవ్వాను. తన ఎదురుగా ఉన్న కుర్చీ మీద కూర్చున్నాను. రాణి మేడ మీదికెళ్ళి తిరిగొచ్చింది. మా నాన్నగారికి చెప్పాను, కిందికొచ్చి పలకరిస్తానన్నారు అని అంది. నా పేరు సైఫుల్లా అని చెప్పావా అని అడిగాను. అంత ప్రత్యేకంగా చెప్పాల్సినంత విశేషముందా నీ పేరులో అంటూ పెద్దగా నవ్వింది. నా పేరు తెలుసుగా, రాణి, నాగులకు రాణి అన్నప్పుడు కళ్ళల్లో కనిపించిన ఎర్రెర్రటి నిప్పు కణికలు ఎంతందంగా ఉన్నాయో. ఇప్పుడు నవ్వినప్పుడు రాలిన శబ్దపుష్పాలు కూడా అంతే అందంగా ఉన్నాయి. అయ్యో చెప్పలేదా? తీరా తెలిసాక నిన్ను కోపడతారేమో. నా తల్లిదండ్రుల గురించి నాకు తెలీదా? అలా చెప్పాల్సిన అవసరమేమీ నాకు కనిపించలేదు. నా క్లాస్మేట్ మన ఇంటికి వస్తాడని చెప్పాను. అతని కులమేది, మతమేది, పేరేమిటి అని వాళ్ళు అడగలేదు, నేను చెప్పలేదు అని అంది. నేనేదో చెప్పబోయే లోపల గదిలోకి ఓ వ్యక్తి వచ్చారు. వయసు యాభైకి దగ్గరగా ఉంటుంది. మంచి ఎత్తు, కొనదేలిన ముక్కు, విశాల ఫాలభాగం, మొహంలో వచ్చస్సు. రాణి లేచి నిలబడి మా నాన్నగారు అని అంది. నా పేరు భాస్కర్రావు, హిందీ పండిట్ని. తన పరిచయం చేసుకున్నారు ఆయన. నేను లేచి నిలబడి నమస్కారం అని అన్నాను. వారు మరో కుర్చీలో కూర్చుంటూ, కూర్చో బాబు, నీ పేరేంటి అని అడిగారు. చెప్పాలో చెప్పకూడదో, చెప్తే ఏం తంటానో అన్నట్లు రాణి వైపు చూశాను. నవ్వుతూ చూస్తుందే తప్ప సైగ చేసి నన్ను రక్షించొచ్చుగా. నా సమాధానం కోసం ఎదురుచూస్తున్న వారి వైపు చూడకుండా తల వంచుకుని సైఫుల్లా అంటూ గొనిగాను. మీ నాన్నగారేం చేస్తుంటారు అనే ప్రశ్నకు ప్రాణం లేచొచ్చింది. నా పేరు వినగానే మీరు ముస్లింలా అని అడగనందుకు సంతోషం వేసింది. టైలరింగ్ పని చేస్తారు అని చెప్పాను. పేరేమిటి అని అడిగారు. మస్తాన్ వలీ అని నేను చెప్పాను. ఓ మస్తాన్ వలీనా, అద్దంకి బస్టాండ్ సెంటర్లో షాపుంది కదూ, ఆయనేనా అని అడిగారు. అవును అని చెప్పాను. మీ నాన్నకు చాలా మంచి పేరుంది. నేను అతని దగ్గరే బట్టలు కుట్టిస్తాను. మనం ఏ వృత్తిలో ఉన్నామనేది ముఖ్యం కాదు, ఆ వృత్తిలో నైపుణ్యం సాధించడం ముఖ్యం. తమ వృత్తిని దైవంగా భావించే వాళ్ళు మాత్రమే మంచి పేరు సంపాదిస్తారు. ఆ విధంగా మీ నాన్న అందరి మెప్పుని మన్ననల్ని పొందగలిగాడు. చాలా సంతోషం బాబు అని అన్నారు.
నా భయం బెరుకు దెబ్బకు ఎగిరిపోయాయి. మా నాన్న చేసే చిన్నపాటి టైలరింగ్ పనికే ఇంతటి గౌరవాన్ని ఆపాదించిన ఆ వ్యక్తి సంస్కారానికి ఎన్ని సలాములు చేసినా, ఎన్ని ఆదాబ్లు చెప్పినా సరిపో సరిపోవేమో. వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన కొద్దిసేపటికి వాళ్ళమ్మ వచ్చారు. బంగారంలా మెరిసిపోయే శరీరం, ఐదడుగుల ఎత్తు, చిన్న కళ్ళు, ఎంత చక్కటి ముక్కో, సంపెంగలాంటి ముక్కు. రాణి ముక్కు అంత అందంగా ఎందుకుందో అర్థమైంది. మా అమ్మ సుందరమ్మ అని అంది రాణి. అది పేరా లేక వాళ్ళమ్మ అందంగా ఉందన్న పొగడ్త నాకు అర్థం కాలేదు. ఆమె చేతిలోని మంచినీళ్ల గ్లాసుని రాణి అందుకుంది. కాఫీ తాగుతావా బాబు అంది వాళ్ళమ్మ. వద్దండి, నాకు అలవాటు లేదు అని అన్నాను. పోనీ టీ పెట్టమంటావా అంది. అది అలవాటు లేదండి అని చెప్పాను. అయితే పాలలో హార్లిక్స్ కలిపి తెస్తాను అంటూ నా సమాధానం కోసం వేచి చూడకుండా ఆమె వెళ్ళిపోయారు. బహుశా అది అలవాటు లేదండి అని అనుకు అని అంటాననుకున్నారో ఏమో. నాకిద్దరు తమ్ముళ్ళు, రాజా, పరమహంస. ఫస్ట్ షో సినిమాకెళ్లారు. మరెప్పుడైనా పరిచయం చేస్తాలే, మొదట మంచినీళ్లు తాగు అని రాణి గ్లాస్ నాకందించింది. మూతి వంపులేని స్టీల్ గ్లాస్. నీళ్లు ఎలా తాగాలి? గ్లాస్ నోటికి తాకించకుండా ఎత్తి పట్టుకుని పైనుంచి తాగడం నాకు రాదు. సరే, ఏమైతే అదవుతుందని అల్లా మీద భరోసా వేసి గ్లాస్ని పైకెత్తి పట్టుకుని నోరు తెరిచి గ్లాస్ని వంచాను. కింది పెదవి మీద, గడ్డం మీద నీటిదార పడి చొక్కా అంతా తడిచిపోయింది. రాణి ఒకటే నవ్వు. అలవాటు లేనప్పుడు అలా తాగమని ఎవరు చెప్పారు? చక్కగా గ్లాస్ని నోటి కానించి తాగొచ్చుగా అని అంది. మీకు మడి ఆచారాలు ఉంటాయని బిక్కమొహం వేసుకుని గొణిగాను. నీళ్లు మామూలుగా తాగొచ్చు, నీకెట్లా వీలైతే అలా తాగు, ఎవరూ అభ్యంతరం చెప్పరు అని అంది. వాళ్ళమ్మ వేడివేడి పాలలో హార్లిక్స్ కలిపి రాణి చేతికిచ్చి పంపించారు. వెండి గ్లాస్ పట్టుకుంటే చాలు సర్రున కాలుతోంది. కర్చీఫ్ని గ్లాస్ చుట్టూ చుట్టి పట్టుకున్నాను. వెండి గ్లాస్లో కాఫీనో పాలో ఇస్తే అతిథుల్ని గౌరవించినట్లు లెక్క అని అంది రాణి. ఉఫ్ ఉఫ్ అని బాగా ఊదుకొని గ్లాస్ని నోటి దగ్గర పెట్టుకోబోతూ ఉంటే, ఆగు, అలా తాగకూడదు, పైనుంచి నోట్లో పోసుకోవాలి, మడి ఆచారం కదా అని అంది రాణి. నిజమేననుకొని బేలగా రాణి వైపు చూశాను. అంత వేడిగా ఉన్న పాలని పైనుంచి పోసుకుంటే నోరంతా కాలుతుందన్న భయం. ఇందాక నీళ్లు గడ్డం మీద చొక్కా మీద పడినట్లు ఈ వేడి పాలు పడితే ఏమైనా ఉందా? రాణి నా అవస్థను చూసి సరదాగా అన్నాలే, మామూలుగా తాగు, పర్లేదు అని అంది.
బతుకు జీవుడా అనుకుంటూ ఊదుకుంటూ తాగాను. నన్ను చూస్తూ దద్దోజనం అని అంది రాణి. అంటే ఏమిటి, ఇంతకుముందు కూడా ఈ పదం వాడావు అని అన్నాను. చాలా మంచివాడు, బుద్ధిమంతుడు అని అర్థం అని తను చెప్పింది. నేను సిగ్గుపడుతూ నువ్వు కూడా దద్దోజనమే అని అన్నాను.